ఓం నమో వెంకటేశాయ. అందరికీ ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను యాక్చువల్గా గోవిందమాలలో ఉన్నాను, అందుకని వీడియోలు పెట్టకూడదు అనుకున్నాను. కానీ నిన్న జగన్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత ఇమీడియట్లీ పెట్టాలనిపించింది. కానీ ఇంకో 24 గంటలు జడ్పీటీసీ రిజల్ట్స్ వస్తాయి కదా, వచ్చాక మాట్లాడదాంలే అని ఓపిక పెట్టాను. ఇవాళ ఆల్రెడీ మధ్యాహ్నానికే ఫలితాలు వచ్చేసాయి. పులివెందుల కానీ అటు ఒంటిమిట్ట కానీ రెండు కూటమిలో భాగస్వామ్యమైన తెలుగుదేశం వాళ్ళు కైవసం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. గెలిచిన అభ్యర్థులిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పులివెందుల జడ్పీటీసీ గురించి. జగన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, అధికార యంత్రాంగాన్ని వాడుకుంటున్నారు, ఇలా ఏవో పెద్ద పెద్ద డైలాగులు, మరీ ముఖ్యంగా సెంట్రల్ ఫోర్స్లను తీసుకొని వచ్చి ఎలక్షన్ పెట్టాలంటాం. ఈ మహానుభావుడు సీఎంగా ఉన్నప్పుడు తిరుపతిలో, నేను ప్రజెంట్ తిరుపతిలో ఉన్నాను. ఇదే తిరుపతి ఎంపీ బై ఎలక్షన్ జరిగేటప్పుడు మొత్తం దేశమంతా చూస్తున్న సిగ్గు ఎగ్గు లేకుండా కడప నుంచి, ఇటు కోడూరు నుంచి, రాజంపేట నుంచి, పుంగనూరు నుంచి పెళ్లి బస్సులని, టూరిస్ట్ బస్సులని దాదాపు 200-300 బస్సులు వేసుకొని వచ్చి ఎన్ని దొంగ ఓట్లు గుద్దారు. రాష్ట్ర ప్రజలు మొత్తం లైవ్ చూసినా కూడా సిగ్గు ఎగ్గు లేకుండా ఆ రోజు ఎలక్షన్ చేసిన ఈ పెద్ద మనిషి ఈరోజు కేంద్ర బలగాల సమక్షంలో జరగాలంట ఎలక్షన్లు. అది ఏది జడ్పీటీసీ, ఒక ఎంపీ ఎలక్షన్ జరుగుతుంటేనే ఇలా చేసిన వ్యక్తి మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా ఇలా డిమాండ్ చేయడం అనేది నాకు అర్థం కాని పని. పోనీ ఆ పులివెందులో ఏమైనా ప్రజాస్వామ్యం బ్రతుకున్నదా గత 30 ఏళ్ళుగా అంటే 30 ఏళ్ళుగా ఏకగ్రీవం అంట, ఏకగ్రీవం. ఫస్ట్ టైం ఈ కూటమి ప్రభుత్వం ధైర్యాన్ని ఇచ్చి అభ్యర్థులకి మేమున్నామని సపోర్ట్ చేస్తే 11 నామినేషన్లు పడ్డాయి. 11 అంటే ఈ 30 ఏళ్ళుగా ఒక నామినేషన్ కూడా పడింది. ఈ ఒక సంవత్సరం 11 ఎలా పడతాయి అంటే అక్కడ వీళ్ళు ఇన్ని సంవత్సరాలు ఈ వైఎస్ కుటుంబం అక్కడున్న ప్రజల్ని భయపెట్టించి, మభ్యపెట్టి, బెదిరించి వాళ్ళు రాజకీయాలు చేస్తూ వచ్చారు. అది క్లియర్గా అర్థమవుతుంది. పోనీ అధికార యంత్రాంగాన్ని వాడుకున్నారు అనుకుందాం, రిగ్గింగ్ చేశారు అనుకుందాం, కనీసం డిపాజిట్ అనేది దక్కాలి కదా వైసీపీ అభ్యర్థికి. డిపాజిట్ కూడా దక్కకుండా 600 సొంత మండలంలో, ఒక మాజీ సీఎం సొంత మండలంలో 600 ఓట్ల ఒక జడ్పీటీసీకి సిగ్గుండాల ఈ జగన్ రెడ్డికి, ఆ వైసీపీ వాళ్ళకి మళ్ళీ మాట్లాడేదానికి.
ఇంక బూతులు వస్తాయి, అసలు మాల్లో ఉన్నాయి, ఇంతకన్నా ఎక్కువ తిట్టకూడదు జగన్ని. కానీ నేను ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో రూపంలో. అదేమిటంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి రెండు చేతులెత్తి మొక్కి ఒక విన్నపం చేసుకుందాం అనుకుంటున్నాను. ఏమిటంటే అది వచ్చే 2029 ఎలక్షన్లో అంటే శాసనసభ ఎన్నికల్లో పులివెందుల ప్రజలకి సేమ్ ఇదే ధైర్యాన్ని ఇవ్వండి, సేమ్ ఇది మేముంటాం అండగా అనేసి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి పులివెందుల్లో. అప్పుడు ఈ జగన్ రెడ్డి అసెంబ్లీ గేట్లు ఎలా తాకుతారో మనము చూద్దాం. మీరు పులివెందుల ప్రజలకి అండగా నిలబడండి 2029లో. ఖచ్చితంగా ఈ జగన్ రెడ్డి అసెంబ్లీ గేటు కూడా తాకడని నా గట్టి నమ్మకం. కాబట్టి మీ ఇద్దరికి మనవి చేసుకుంటున్నాను, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, దయచేసి పులివెందుల ప్రజలకి మనం ముఖ్యంగా మీరు అండగా ఉండండి. ఇంతటితో వీడియో సమాప్తం. జై హింద్. ఓం నమో వెంకటేశాయ.